రెడ్డి శ్రీనివాస్. ప్రస్తుతం మనము కోస్గి పట్టణంలో ఉన్నాం. ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రాంగణంలో మనం ఇప్పుడున్నాం. మన ముందు కళాశాల ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా స్టాఫ్ అందరు ఇక్కడ రావడం జరిగింది. ప్రధానంగా ఇక్కడికి రావడానికి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అడ్మిషన్స్ ఏ విధంగా జరుగుతున్నాయి, ఇక్కడ వ్యవహారాల గురించి మనం తెలుసుకుందామన్న ఆలోచనతో రావడం జరిగింది. ఇక్కడ వాతావరణం చాలా అద్భుతంగా ఉంది. కోస్గి కానీ, బొమ్మరాస్పేట, కోడంగల్, మద్దూర్లో, దౌలతాబాద్లో ఉన్నటువంటి యువతులు ఏదైతే డి ఇంటర్ కంప్లీట్ అయిన ప్రతి ఒక్క విద్యార్థిని ఖచ్చితంగా ఇక్కడ అడ్మిషన్ తీసుకోండి. ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా కొడంగల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తిరుపతన్న ఎంతో కోస్గి పట్టణానికి కానీ కొడంగల్ పట్టణానికి కానీ ఇక్కడ ఉన్నటువంటి మా ఏదైతే టెన్త్ తర్వాత చాలామంది అమ్మాయిలకు పెళ్ళిళ్ళు చేసి ఈరోజు వాళ్ళని విద్యకు దూర దూరం చేస్తున్న ఆలోచనతోని ఖచ్చితంగా ఇక్కడనే ఒక ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఆలోచనతో గొప్ప ప్రయత్నం చేసింది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థినులు ఇక్కడ అడ్మిషన్ తీసుకోండి. మొదటి ఫేజ్లో ఆల్రెడీ చాలామంది అడ్మిషన్ తీసుకున్నారు. రెండో ఫేజ్లో ఇట్లా నిన్నటికెళ్ళి ప్రారంభమైంది కాబట్టి అందరూ అడ్మిషన్ తీసుకోండి గొప్పగా. ఎందుకంటే కొత్తగా నూతన బిల్డింగ్ నిర్మాణం జరుగుతుంది దాదాపు పది కోట్లతోని. ఇక్కడ ఇట్లా చాలా ఇది ఇది గవర్నమెంట్ జూనియర్ కళాశాల ప్రాంగణంలో మనకిట్లా ఇక్కడ ప్లేస్ ఇచ్చింది కాబట్టి తాత్కాలిక తాత్కాలిక వసతులున్నా అద్భుతమైన ఎడ్యుకేషన్ ఉంది. ఈ ప్రాంతంలో చాలామంది బీఈడీలు, పీజీలు చేసిన వాళ్ళు, ఇట్లా ఇక్కడ అర్హత ఉన్న వాళ్ళు టీచింగ్ చేస్తున్నారు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు మీ బిడ్డలకు ఒక ఎడ్యుకేషన్ చేయండి. ఎక్కడో హైదరాబాద్ కానీ ఈ సికింద్రాబాద్ లాంటి ప్రాంతాలకు పోయి వేలకు వేలు ఖర్చు పెట్టడం వల్ల మన ప్రాంతంలోనే నాణ్యమైన విద్య అందిస్తుంది. ప్రభుత్వ పాఠశాలను ప్ర- రక్షించుకుందాం, ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ రక్షించుకుందాం. మహిళలకు ఒక అవకాశం వచ్చింది కాబట్టి మహిళ మహిళా తల్లిదండ్రులు ఇట్లా ఆలోచన చేసి ఈ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అడ్మిషన్ తీసుకోవాల్సిందా మనమందరం ముందుకోవాలని. ఇది మన ముందు ఇప్పుడు ప్ర- మన డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ గారు ఉన్నారు. వారి మాటల్లోనే ప్రస్తుతం ఏ విధంగా ఉంది, రెండో సంవత్సరం నడుస్తుంది కాబట్టి ఏ విధంగా ముందుకు పోతుంది కళాశాల, వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి.
నమస్కారం. నేను రఫియా ఖానం, incharge principal, Government Women's Degree College, Kosgi. Last academic year two thousand twenty four twenty five the college was started. ఇప్పుడు మనకు సెకండ్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. లాస్ట్ ఇయర్ లాస్ట్ దోస్త్ ఫేజ్లో ఇచ్చారు మన కాలేజ్ పేరు. అందుకని ట్వంటీ అడ్మిషన్స్ అయినాయి. కానీ ఈ సంవత్సరం చాలా అడ్మిషన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, అవుతున్నాయి కూడా అడ్మిషన్స్. ప్రస్తుతం మేము జూనియర్ కాలేజ్ ప్రెమిసెస్లో కాలేజ్ నడుస్తుంది. ఆల్రెడీ అలోకేటెడ్ ల్యాండ్ ఉంది. ఇలెవెన్ కరోర్స్తో మనకు ఆనరబుల్ సీఎం గారు ల్యాండ్ ప్లస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి పైసలు అన్నీ కలెక్టరేట్ నుంచి ఆ, అయిపోయినాయి, ఆ ప్రాసెస్ అయిపోయింది. ఈ మార్కెట్ ఏరియాలోనే బస్ స్టాండ్ దగ్గరే, ఆడపిల్లలు కాబట్టి వాళ్ళకు ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది ఉండవద్దని ఇట్లా ల్యాండ్ కూడా ఇచ్చారు. త్వరలో వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. ఫార్మాలిటీస్ అయిపోయినాయి. ఇప్పుడు మనకు రన్ అయినాయి, అన్ని కోర్సెస్ ఉన్నాయి. B Z C, M P C, M P C S, B A, B Com. మనకు ఇప్పుడు ఆల్ సబ్జెక్ట్స్కి స్టాఫ్ ఉన్నారు. నేను స్వయంగా బాగా కాన్సన్ట్రేట్ చేస్తా కాలేజ్కి. ఇప్పుడు సార్ చెప్పినట్టు ఆ, ఆడపిల్లలు కాబట్టి దగ్గరనే అడ్మిషన్స్ ఇప్పిస్తే చాలా మంచిది. అది ఏదేదో దూరం వెళ్ళి హైదరాబాద్ కానీ అది ఇది దూర మహబూబ్నగర్ కానీ అది ఇది అంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఆడపిల్లలు ఫేస్ చేస్తున్నారు మనకు అన్నీ తెలుసు. అందుకని ఈ కాలేజ్ స్వయంగా సీఎం చాలా కాన్సన్ట్రేట్ చేసి ఎస్టాబ్లిష్ చేశారు. సో ఇది హైయెస్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలని మనమంతా ప్రయత్నాలు చేశారు. Thank you.
Thank you madam. దయచేసి ఎవరైతే దోస్తు రెండవ ఫేజ్ నడుస్తుంది కాబట్టి అందరూ ఏదైతే కోస్గిలో ఉన్నటువంటి ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలను చూజ్ చేసుకొని ఇక్కడ అడ్మిషన్ తీసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you, thank you so much.